హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త ట్రెడిషనల్ డిజైన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ డిజైన్ చూడండి, మరికొన్ని డిజైన్స్ మీకు బ్లౌజ్ పీసెస్ చూపిస్తాను. ఓకేనా? ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ట్రెడిషనల్గా ఉంది. వాళ్ళ శారీకి మెలికల ముగ్గు వచ్చిందనమాట. ఇంక అందుకని వాళ్ళు మెలికల ముగ్గు సజెస్ట్ చేశారు. మెలికల ముగ్గులోనే కొంచెం డిఫరెంట్ టైప్ నేను పెట్టానమాట. బాగుందన్నారు వాళ్ళు, వంకీ స్టైలు. మీకు ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తాను, ఫాలో అవ్వండి నన్ను. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు కొన్ని డిజైన్స్ చూపిస్తాను. ఇది శారీ అండి, బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఈ శారీకి సింగిల్ కలరే వేయమన్నారు వాళ్ళు, కనుక నేను ఈ ప్యాటర్న్ ప్లాన్ చేశానమాట. బుట్టీస్ కూడా వచ్చాయి, నైస్గా ఉంది వర్క్, నైస్గా అండ్ నిండుగా ఉంది. హ్యాండ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, స్ట్రైప్స్గా వస్తుంది హ్యాండ్ కూడా. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెండో శారీ సెలెక్ట్, ఓకేనా? ఇదొక డిజైన్ ఫ్రెండ్స్, ఫ్లవర్స్ వచ్చాయి. ఓకేనా? చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చాయి. అందుకని వాళ్ళు కట్ వర్క్ అడిగారు, కట్ వర్క్లో ఫ్లవర్స్ వచ్చినట్టు చూపించి పుష్ప అన్నారు. ఇంకా నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. ఇది కట్ వర్క్ వచ్చింది, ప్లస్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఫ్రంట్ వీళ్ళ శారీలో చక్కగా blue colour, blue green and sari colour వచ్చినాయి కాబట్టి నేను కూడా light blue, dark blue, green తీసుకున్నాను. లైట్గా పింక్ రానిచ్చాను. ఇది హ్యాండ్స్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. Flowers plus cut work. ఈ కట్ వర్క్లో కూడా ఈ కింద కట్ వర్కే కాకుండా ఇక్కడ కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ డిజైన్ కూడా ఇలా వచ్చిందనమాట. ఇలా 2 హ్యాండ్స్ ప్లస్ పుట్టీస్ ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇంకో శారీ చూద్దాము. ఈ శారీ ఇది డిఫరెంట్గా ఉంది friends, colour combination light and dark, light purple colour అనమాట, plus dark purple colour. Blouse వీళ్ళు బ్లౌజ్ పీస్ తీసుకొని వేయమన్నారు. లీవ్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, చాలా బాగుంది డిజైన్.
చూడండి డిజైన్ ఎంత నీట్గా వచ్చిందో. కట్ వర్క్, చిన్న చిన్న కట్ వర్క్ కావాలన్నారు. కట్ వర్క్ ప్లస్ లీఫ్. దీనికి ఏంటంటే మనకి 2 కలర్సే ఉంది, శారీ కలరు సిల్వరు. అందుకని నేను శారీ కలరు సిల్వరు తీసుకున్నాను. చాలా బాగుంది చూడండి. బుటీస్ కూడా నేను 2 కలర్స్ బుటీస్ తీసుకున్నా, శారీ కలరు అండ్ సిల్వరు తీసుకున్నా. బుటీస్ కూడా ఫ్రంట్ కూడా వచ్చింది, ఫ్రంట్ పార్ట్ ఇటు వచ్చింది, బ్యాక్ పార్ట్ ఇటు వచ్చింది. హ్యాండ్ కూడా చాలా బాగుంది. వాళ్ళు షార్ట్ హ్యాండే కావాలన్నారు, 7 ఇంచెస్, అందుకని ఈ హ్యాండ్. ఇది కావాలంటే లాంగ్ హ్యాండ్ అయినా వస్తుంది, లేదు మాకు ఇలా వద్దు జస్ట్ బోర్డర్గా కావాలి, ఇలా స్ట్రైప్స్ కావాలని వస్తుంది. ఇది మొత్తం 3 డిజైన్స్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ 3 మోడల్స్ వచ్చింది. మనకి ఇలా కావాలని వస్తుంది, లేదు ఎల్బో హ్యాండ్ కావాలని వస్తుంది, ఇట్లా వద్దు బోర్డర్గా కావాలి బుటీస్ కావాలన్నా వస్తుంది, నెక్స్ట్ లైన్స్ కావాలి. మొత్తం 3 or 4 designs వచ్చింది. ఇది మనకి మన టేస్ట్ తగ్గట్టుగా మనం వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇంకోటి చూద్దాం. ఏదో వచ్చేసి ఇది కాంట్రాస్ట్ కలర్ వేయమన్నారు. దీనికి వచ్చేసి నెట్ క్లాత్ తీసుకున్నాను. నెట్ క్లాత్లో కావాలన్నారు. చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న డిజైన్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత బాగుందో, చూసారా నెట్ ఎంత నీట్గా ఉందో. 2 పొరలు తీసుకున్నాను ఫ్రెండ్స్, 2 లేయర్స్ తీసుకున్నాను. చిన్న ఫ్లవరు, పెద్ద flower, leaves and gold silver sari colour రానిచ్చాను. చూడండి ఎంత నీట్గా ఉందో, శారీకి తగ్గట్టుగా ఉంది. ఈ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కూడా నన్ను తీసుకోమన్నారు, అందుకని నేను రాయల్ బ్లూ తీసుకున్నాను. కొంచెం కలర్ అది కొంచెం బ్రైట్గా బాగుంటుంది, కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ కలర్ బాగుంటుంది. హ్యాండ్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్, హ్యాండ్ నచ్చి వాళ్ళు మనకి డిజైన్ ఇచ్చారు. చూసారు ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో చూసారా. ఫినిషింగ్ కూడా మీకు ఎక్కడ ఇది వాష్ చేసినా కూడా ఊడదు, ఎందుకంటే ఒక పొర వేసి కుట్టినాక రెండో పొర మళ్ళీ ఫోల్డ్ చేసి ఫినిషింగ్ ఇస్తామన్నమాట. అందుకని మీకు ఎక్కడ క్లాత్ అనేది ఎక్కడ బయటికి రాలేదు, మీరు వాష్ చేసినా కూడా అసలు ఎక్కడా ఊడదు ఇది. సరే ఎంత నైస్గా ఉందో వర్క్, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకొకటి చూద్దాము. అది శారీ వాళ్ళు అర్జెంటుగా కావాలని చెప్పి తీసుకెళ్ళిపోయారు. మనం థ్రెడ్స్ సెలెక్ట్ చేసుకున్నాక ఇంకా శారీ తీసుకెళ్లారు. వాళ్ళది శారీ వచ్చేసి బ్రౌన్ అండ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. లీవ్స్ డిజైన్ కావాలన్నారు. వాళ్ళ శారీకి చిన్న చిన్న ఆకులు వచ్చినాయి అనమాట. కనుక నేను ఈ డిజైన్ సజెస్ట్ చేశాను, ఓకే వేయమన్నారు. ఇది బార్డర్ వచ్చి చక్కగా చిన్న చిన్న పూసలుగా వచ్చింది చూసారా. ఇవి పూసలు కాదు ఫ్రెండ్స్, ఇవి దవ్వుకొని చూస్తే పూసల్లాగా ఉంటాయి, పూసల్లాగా వర్క్ వచ్చిందనమాట. బాగుంది కదా. బుటీస్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసాను, బుటీస్ కూడా చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ ఇటు వస్తుంది.
నెక్స్ట్ హ్యాండ్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా జస్ట్ బార్డర్ వేసి జస్ట్ బుటీస్ వేయమన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు అందరికీ కూడా ఈ డిజైన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా మోర్ మోర్ డిజైన్స్ కావాలి అనుకుంటే, ప్లస్ చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. కొరియర్ నేను మీకు స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చాను కదా, మీరు నా నెంబర్కి అప్రోచ్ అయితే నేను నా అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు సెండ్ చేస్తాను. మీకు నచ్చినట్లుగా బ్లౌజ్ పీస్ అయినా నేను తీసుకుంటాను ఫ్రెండ్స్. బ్లౌజ్ పీస్ తీసుకొని వర్క్ చేస్తాను. మీరు జస్ట్ కొరియర్లో శారీ చిన్న శాంపిల్ క్లాత్ పంపించినా సరేను పర్లేదు. అండ్ మెజర్మెంట్ కూడా నాకు మెజర్మెంట్లు పంపించినా పర్వాలేదు. ఓన్లీ మెజర్మెంట్ బ్లౌజే కావాలని లేదు, నాకు మెజర్మెంట్స్ పంపించినా కూడా నేను దాన్ని తగ్గట్టుగా నేను డయాగ్రామ్ గీసుకొని వర్క్ చేసి ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాటి బ్లౌజెస్ ఇంకొన్ని బ్లౌజులతో ఇంకో రోజు మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.